అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇక్కడైతే చూసుకున్నట్లయితే TTD తిరుమల లడ్డు ప్రసాదంపై ఇక నుంచి కొత్త రూల్స్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే లడ్డు ప్రసాదంపై TTD ఏం కొత్త రూల్స్ పెట్టింది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల శ్రీవారి లడ్డు జారీ విధానంలో TTD మార్పులు చేసింది. ఇకపై భక్తులు ఆధార్ కార్డు చూపిస్తేనే లడ్డూలు జారీ చేయాలని దేవస్థానం నిర్ణయించింది. గురువారం నుంచి ఈ నూతన విధానం అమల్లోకి తెచ్చింది. ఒక భక్తుడికి ఒక లడ్డు మాత్రమే ఇచ్చేలా రూల్స్ మార్చింది. శ్రీవారిని దర్శించుకున్న భక్తులకు దర్శన టికెట్పై ఒక లడ్డూను మాత్రమే ఇవ్వనున్నారు. అంతకుముందు దర్శన టికెట్పై ఒక భక్తునికి రెండు లడ్డూలు ఇచ్చేవారు. దర్శన టికెట్పై ఒక లడ్డు, ఆధార్ కార్డు చూపిస్తే మరొక లడ్డును భక్తులకు అందించనున్నారు. అయితే TTD నిర్ణయంపై భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. స్వామివారి ప్రసాదంపై ఆంక్షలు విధించడం సరికాదని అంటున్నారు. మరోవైపు లడ్డూ ప్రసాదం తయారీకి కర్ణాటక ప్రభుత్వం నెయ్యి సరఫరాను మళ్లీ ప్రారంభించింది. ఇక నందిని బ్రాండ్ నెయ్యి సరఫరాను టీటీడీకి మళ్లీ ప్రారంభించగా బుధవారం రాత్రి మొదటి లోడును ఆ రాష్ట్ర సీఎం సిద్ధరామయ్య జెండా ఊపి ప్రారంభించారు. గత వైసీపీ హయాంలో ధర విషయంలో అంగీకారం కుదరక గత ఏడాది సెప్టెంబర్ నుంచి నెయ్యి సరఫరా నిలిపివేశారు. ఇక ఇటీవల మూడు వందల యాభై టన్నుల నెయ్యి సరఫరా చేయాలని TTD కోరడంతో సరఫరాను తిరిగి ప్రారంభించినట్లు కర్ణాటక పాల సమైక్య అధికారులు తెలిపారు. చూశారు కంటే మొత్తం మీదుగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల విషయంలో కీలక ఏదైతే రూల్స్ అయితే మార్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఒక భక్తుడికి ఒక లడ్డు మాత్రమే ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. అయితే ఆధార్ కార్డు కనుక చూపించినట్లయితే మరొక లడ్డు మాత్రమే ఇచ్చేటట్లుగా TTD కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.